సో మీరే చూడండి ఎంత క్రంచీ క్రంచీగా వచ్చిందో. ఆహాహాహా, కలరు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది వేడి వేడిగా. బట్ కానీ వెయిట్ చేసి మనం నీట్గా ఏమంటారు ప్లేటింగ్ చేసుకొని తిందాము. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా మమ్మీని పిలిచి టేస్ట్ కూడా చేపిద్దాము. చికెన్ popcorn, అబ్బా కలర్ చూడండి, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో వెంటనే మార్కెట్కి పోయి ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని ఇట్లా నీట్గా పాప్కార్న్ చేసుకొని తినేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, క్రంచీ క్రంచీగా ఇండియన్ మసాలాలు. సో చూడండి ఒకసారి చూడండి, చూపిస్తాను పీస్ని. ఇదో సో చూసినారా, పాప్కార్న్ నీట్గా టమాటా కెచప్ వేసుకొని తింటే అంతే పోండి, హెవెన్. ఇంకా థౌజండ్స్ థౌజండ్స్ పెట్టడం కన్నా ఆహాహా, టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ పాప్కార్న్ అనమాట. సో దీన్ని అయితే నీట్గా ప్లేటింగ్ చేసేసుకుందాము. షెడ్ పోతాయి మనము అతి చేసుకుంటుంటే. So that's why chicken leg piece కూడా చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. నాకు ఎందుకే నిన్న నుంచి చికెన్ పాప్కార్న్ బాగా తినాలనిపించింది. సో అందుకే పాప్కార్న్ అయితే ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా ఇట్లా ఇంట్లో హెల్దీగా, బయట ఎప్పుడెప్పుడో అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అలా కాకోకుండా ఇలా టేస్టీ టేస్టీగా ట్రై చేయండి. So hello, welcome to my channel. ఈరోజైతే మంచిగా చికెన్ పాప్కార్న్ చేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో తీయద్దు అనుకున్నాను, సో అందుకే ముందే మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన అనమాట. కానీ సడన్గా ఎందుకో గుర్తొచ్చింది, ఎట్లో వీడియోస్ కూడా లేవు, సో ఇది వీడియో తీసుకుందామని అనిపించింది. సో కొంచెం సెల్ఫిష్గా ఆలోచించిన, ప్లీజ్ ఏమనుకోద్దండి. సో అయితే నేను ఫస్ట్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులోకి మిరియాల పొడి, కొంచెం మసాలాలు అండ్ ఆల్సో ఒక స్పూన్ అంతా శనగపిండి కూడా తీసుకుంటున్నాను. మీరు వద్దు అంటే స్కిప్ చేసేయండి, తీసుకుంటే బాగుంటుంది అనమాట పాప్కార్న్ తినేటప్పుడు. అండ్ ఇదైతే పెరుగు, మిరియాల పొడి, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్సో కొంచెం ఏమంటారు సోయా సాస్ అవన్నీ వేసి నీట్గా అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫార్టీ మినిట్స్ అయితే పెట్టినాను. Generally one hour two hours కూడా పెడతారు, కానీ మనకు అంత టైం లేదు, సో అందుకే ఇట్లా పెట్టినా అనమాట. సో ఇంకా రండి చికెన్ పాప్కార్న్ ఈజీగా చేసేసుకుందాము. చాలా సింపుల్. వీడియోస్ కూడా చేయొద్దు అనుకున్నా, ఆల్రెడీ ఉన్నట్టుంది, కానీ ఎందుకో అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా. సో ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం మంచిగా చేసుకుందామని సో అయితే చేసుకుంటున్నాము నేను మా మమ్మీ. ఇంక రెండు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా, అంటే వేరే వేరే మసాలాలు అవి ఇవి లేకోకుండా సింపుల్గా మన వంటింట్లో ఉన్న మసాలాలు మన ఇండియన్ మసాలాలతోనే చేసి చూపిస్తా. ఇది లాస్ట్లో పైన నీట్గా పాప్కార్న్ పైన చల్లుకోవాలంటే చల్లుకోవడానికి చేసిన మసాలా.
అంటే కొంచెం పెప్పర్ మసాలా అంటారు కదా సంథింగ్, సో అట్లా అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్లోకి వేసుకుంటారు చూడు అట్లా టైపు. సో ఇంకా మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక ఇప్పుడైతే పాప్కార్న్ చేసేద్దాం, చికెన్ పాప్కార్న్. సో ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని నీట్గా మనం కోట్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే దీన్ని అంతా నీట్గా కలిపేసుకుంటున్నాను. జనరలీ ఇది మన ఇండియా టచ్లో అనమాట, కొంచెము మసాలాలు అవి ఇవి జస్ట్ ఒక కొన్ని చూపిస్తాను మీకు. లైక్ ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని వీలైనంతగా పిసుక్కోవాలన్నమాట. అంటే లైక్ దీనికి బాగా పట్టాల ఇట్లా నీట్గా. సెకండ్ టైం అయితే జస్ట్ ఓన్లీ అట్లా లైట్గా. ఇప్పుడు దీన్ని ఇట్లా చేసిన తర్వాత చల్లనీళ్ళలోకి వేసేయాలి ఒక నిమిషము. అంతలో మనం సెకండ్ పీస్ని ఇట్లనే చేద్దాము. ఇట్లా ఇట్లా నీట్గా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఇట్లా వాటర్లో వేసేసుకోవాలా. ఇప్పుడు నెక్స్ట్ ఈ వాటర్లో ఉన్న పీస్ని బయటికి తీసి ఇప్పుడు ముందంతలాగా కాకోకుండా సింపుల్గా జస్ట్ అట్లా దానిపైన ఇట్లా చిలకరించుకోవాలా. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్నంతా ఇదలగొట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలి ఇట్లా. సో అన్నీ ఇలా చేసుకున్న తర్వాత చూపిస్తాను, ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు, ఒకటి చూపిస్తే చాలని చూపించిన అనమాట. సో అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా, ఓకేనా? ఊరికే లెంత్ వస్తుంది, మీకు కూడా టైం వేస్ట్ అవుతుంది అనమాట. సో అంతలోపు మన వేరే వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. సో అంతా క్లీన్ అయితే చేసేసుకొని ఇంక ఇప్పుడైతే ప్యాన్ పైన ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇది జస్ట్ పైన ముక్క పైన కొంచెం వేసుకోవడానికి మసాలా అనమాట. సో మనం పెట్టుకున్న ముక్కలన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవడమే. అండ్ నేను కొంచెం పక్కకు కూడా తీసి పెట్టేసినాను, ఎందుకంటే మళ్ళీ హెవీ అవుతుందేమో అనిపించింది. సో అందుకని ఇంకొకసారి చేసుకుందామని దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. సో ఇంక ఇప్పుడు ఆయిల్ చూసుకొని, అంటే ఇప్పుడు వేయించుకునేది కూడా ఒక టాస్క్ అనమాట. అంటే మనం మళ్ళీ హైలో పెట్టకూడదు, అట్లని సిమ్లో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. సో మీలో ఎంతమందికి చికెన్ పాప్కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మనం వేసుకుందాం ముక్కలు, ఓకేనా? సో ఆయిల్ అయితే వేగింది, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాము. బేసిక్గా ఇది లార్జ్ పాప్కార్న్ అంటారు కదా అట్లా, కాకపోతే కొంచెం కొంచెం దుబ్బగున్నాయి, కానీ ఇట్లా కూడా బాగుంటది. జనరల్గా కేఎఫ్సీలో తినే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. అవి స్ట్రిప్స్ లాగా ఉంటాయి లార్జ్ పాప్కార్న్. బట్ ఇట్లా మన ఇండియన్ స్టైల్లో ఒకసారి చేసుకొని తిన్నారంటే చికెన్ పాప్కార్న్ టేస్ట్ భలే ఉంటుంది అనమాట. ఎందుకంటే మన ఇండియన్ మసాలాతో చేసినది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. కేఎఫ్సి ఇష్టపడే వాళ్ళందరికీ నచ్చుతుంది.
కానీ కొంచెం ప్రాసెస్ అన్నమాట. సో కొంచెం టైం పడుతుంది ఇది, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఇంకొకటి వేద్దాము, ఇంకా చాలు. ఇవైతే ఫస్ట్ ఇట్లా హైలో తర్వాత మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా. మా మమ్మీ స్టవ్ గలీజ్ చేస్తే తిడుతుంది, అందుకే జాగ్రత్తగా క్లీన్ చేసుకొని చేసుకుంటున్నాను. చేసుకుని ఇచ్చేదే ఎక్కువ, ఇంకా స్టవ్ గలీజ్ చేస్తే ఇంకా అసలు చేసుకొని ఇది నెక్స్ట్ టైం. మీ ఇంట్లో కూడా అమ్మలు అంతేనా? అట్లా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే నీట్గా దీన్ని ఇట్లా రౌండ్ చేసేద్దాము. చూసుకోండి ఒకసారి మీరు, పాప్కార్న్ అనేది ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా వేగడమే ఆలస్యము, బట్ చూసుకొని వేయించుకోవాలా. మరీ ఓవర్గా వేగినాయనికి బాగుండవు అనమాట అంతగా. టేస్ట్ మాత్రం బాగుంటాయి, కేఎఫ్సీలో కన్నా బాగుంటాయి, ఎందుకంటే ఇది మన ఒరిజినల్ మసాలా. చూడండి ఒకసారి చూడండి, చూపిస్తాను పీస్ని. ఇదో సో చూసినారా, పాప్కార్న్ నీట్గా టమాటా కెచప్ వేసుకొని తింటే అంతే పోండి, హెవెన్. ఇంకా థౌజండ్స్ థౌజండ్స్ పెట్టడం కన్నా నేనేం పెద్ద కేజీస్ కేజీస్ ఏం చికెన్ తీసుకోలే, హాఫ్ కేజీ తీసుకున్నా అంతే. బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మీరే చూడండి ఎంత బాగున్నాయో పీసెస్. సో ఇవి ఏమంటే కొంచెం నీట్గా వేయించుకోవాలా. ఫస్ట్ జస్ట్ కలర్ చేంజ్ కోసం అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఒక్కొక్కటి తిప్పుకుంటూ చేసుకోవాలన్నమాట. కొంచెం స్లో ప్రాసెస్, బట్ టేస్ట్ అయితే వర్త్, చాలా చాలా బాగుంటాయి. ఊకే లోడ లోడ వాగుతానా, బట్ మీరు కూడా ట్రై చేయాలని అంటే లైక్ మీకు చెప్తాను అనమాట. సో చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయో. ఫస్ట్ ఫైవ్ మినిట్స్లోనే క్రంచీ క్రంచీగా అయిపోయింది చికెన్ పాప్కార్న్. ఇంకా టొమాటో కెచప్ వేసుకుని తినేయడమే ఆలస్యం అన్నట్టున్నాయి. లేదు, లోపల దాకా వేగల. సో వెయిట్ చేయాలి వేగాలంటే. ఈ వింగ్ చూడండి క్రేజీగా ఉంది కదా. మన ఛానల్లో చేసిన వెరీ స్టార్టింగ్లో అప్పుడు లోడాబిడ చేసిన అనమాట. సో ఇప్పుడు ఇంకొంచెం ప్రో, అందుకే ఇప్పుడు మళ్ళీ తీస్తాను. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది, వేగిన తర్వాత చూపిస్తా. అనవసరం మీకు టైం వేస్ట్ చేయకూడదు, ఊరికే వీడియో లెంత్ వస్తుంది, ఓకేనా? నేను సెల్ఫిషే కానీ మరీ అంత సెల్ఫిష్ కాదు. సో వెయిట్ చేయండి. సో మన కేఎఫ్సి అయితే వేగింది. సో ఇంకా తీసేద్దాము, అంటే లైక్ ఫస్ట్ సారి ఫస్ట్ టైంది. సో ఒకసారి కలర్ చూడండి మీరు, కేఎఫ్సి కేఎఫ్సి అంటున్నాను, చికెన్ పాప్కార్న్. అబ్బా కలర్ చూడండి, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో వెంటనే మార్కెట్కి పోయి ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని ఇట్లా నీట్గా పాప్కార్న్ చేసుకొని తినేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, క్రంచీ క్రంచీగా, ఇండియన్ మసాలాలు. సో నేను ఎక్కువ మాట్లాడితే కేఎఫ్సి మాడిపోతుంది. కేఎఫ్సి కాదు, చికెన్ పాప్కార్న్. ఏందో నాకే కన్ఫ్యూజన్, చికెన్ పాప్కార్న్ అనమాట.
మంచిగా టొమాటో కెచప్ వేసుకొని పైన మసాలా, పెరి పెరి మసాలా కూడా వేసుకొని తినచ్చు. అది కూడా ప్రిపేర్ చేసి పెట్టిన పెరి పెరి మసాలా. సో ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ అయితే వేద్దాం. చాలా సింపుల్. ఇట్లా నావి ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో ఇంత సింపుల్గా chicken popcorn అనమాట. టేస్ట్ అయితే హెవెన్లీ ఉంటుంది, భలే ఉంటుంది. నేను చెప్తానని కాదు కానీ మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీరు కూడా బాగా అంటే లైక్ కనెక్ట్ అయిపోతారనమాట. ఎప్పుడు ఇంకా బయట తెచ్చుకొని తినరు. బయటదన్నా జస్ట్ వాళ్ళకి నచ్చినట్టు ఇస్తారు. ఇది మన కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా ఎక్కువ కావాలంటే, మసాలా తక్కువ కావాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు. అందుకే ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇవన్నీ వేగుతుంటాయి. సో కొంచెం సేపు అయితే వేగనిద్దాం. సో ఇప్పుడైతే దీనిలో నీట్గా మనం రివర్స్ చేసుకుందాము. సో పెరి పెరి మసాలా కూడా నేను చేసి పెట్టినాను, కానీ కొంచెం టైం పడుతుంది ఇవి వేగడానికి. సో అంతలోపు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఫస్ట్ టైం వేసుకున్న పాప్కార్న్ ఇద్దో ఇవి, ఒకసారి చూడండి మీరు, బాగున్నాయా చూడ్డానికి? అంటే Indian masala peri peri chicken popcorn అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈజీగా సింపుల్ వేలో ఒక నిమిషము మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ మళ్ళీ ఇవి షెడ్ పోతాయి మనము అతి చేసుకుంటుంటే. So that's why chicken leg piece కూడా చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. నాకు ఎందుకు నిన్న నుంచి chicken popcorn బాగా తినాలనిపించింది, సో అందుకే పాప్కార్న్ అయితే ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా ఇట్లా ఇంట్లో హెల్దీగా, బయట ఎప్పుడెప్పుడో అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అలా కాకోకుండా ఇలా టేస్టీ టేస్టీగా ట్రై చేయండి. సో ఇవి వేగడానికి ఒక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. సో మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా. సో అవి వేగే వరకు వెయిట్ చేద్దాము. అంతలోపు మీకు టేస్ట్ చూపిస్తాను chicken popcorn. ఇది చూడండి ఎంత బాగుంది కదా. ఇట్లా పా ఇలా నీట్గా చించేసి తినేయడమే. లైక్ ఇప్పుడే తినలే, టెంప్ట్ అయిపోతున్నాను, కానీ కొంచెం సేపు అయిన తర్వాత తింటాను. వెంటనే అంటే కష్టము, వేడి ఉన్నాయి.
సో ఇవి వేగిన తర్వాత లాస్ట్లో మీకు ఫైనల్గా చూపిస్తాను, ఓకేనా? ఏం లేదు, వీడియో లెంత్ వస్తుందని అంతే. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేసి రండి. అండ్ వెంటనే ఇంటికి పోయి లైక్ అంటే మార్కెట్కి పోయి ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని చికెన్ పాప్కార్న్ ట్రై చేయండి ఇండియన్ స్టైల్లో, ఓకేనా? సరే, సో మీరే చూడండి ఎంత క్రంచీ క్రంచీగా వచ్చిందో. ఆహాహాహా, కలరు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది వేడి వేడిగా. బట్ కానీ వెయిట్ చేసి మనం నీట్గా ఏమంటారు ప్లేటింగ్ చేసుకొని తిందాము. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా మమ్మీని పిలిచి టేస్ట్ కూడా చేపిద్దాము, ఎలా ఉంటుందో చెప్తుంది. సో పవర్ కట్ అయింది ఇప్పుడే, మంచిదైంది. వీడియో అంతా అయిపోయిన తర్వాత పవర్ కట్ అయింది. ఎందుకో ఈ మధ్య బాగా పవర్ కట్లు ఎక్కువైపోయినాయి, ఎందుకంటారు? సో ఇది లాంగ్ పాప్కార్న్ చూడండి మీరే, లాంగ్ పాప్కార్న్. సో ఇంత సింపుల్గా చికెన్ పాప్కార్న్ బయట పోతే ఎంత కాస్ట్ పెట్టాలో అది కూడా మళ్ళీ ఇద్దరికి ఒక్కరికే సరిపోతుంది. అదే ఇట్లా హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని తిన్నారంటే, చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. సో మీరే చూడండి ఎంత పాప్కార్న్ వచ్చిందో, లైక్ అంటే ఒక్క నిమిషం చూపిస్తాను. సో చూడండి, ఆహాహా, టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ పాప్కార్న్ అనమాట. సో దీన్ని అయితే నీట్గా ప్లేటింగ్ చేసేసుకుందాము. ప్లేటింగ్ చేసేసుకొని, సో నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేసినాను, అంటే ఈ రెస్టారెంట్స్లో అట్లా ఇట్లా ఏదో చేస్తారు. సో నీట్గా అయితే ప్లేటింగ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ లాంగ్ పాప్కార్న్ పెడతాను, దాని తర్వాత ఈ షార్ట్ పాప్కార్న్ పెడతాను, అండ్ ఇది అండ్ ఇది ఇది పాప్కార్న్ లాగా లేదు, ఏమంటారు క్రిస్పీ క్రిస్పీ చికెన్ ఉంటుంది కదా కేఎఫ్సీలో, అట్లుందనమాట. సో ఇది అనమాట ప్లేటింగ్. సో మమ్మీని పిలిచేసి టేస్ట్కి అయితే పిలుస్తాను. ఇట్లా ఇది ఒకటి పక్కన ఉంచేస్తే, సో ఇంకా మిగిలిన పాప్కార్న్ ఉంది కదా, దీన్ని పెరి పెరి అయితే చేయాలనుకుంటున్నాను. సో పెరి పెరి మసాలా తీసుకున్నాను, అలాగే కెచప్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది ఇదైతే పెరి పెరి దానికోసము, ఇదైతే నార్మల్ లైక్ చికెన్ పాప్కార్న్ అనమాట. సో మమ్మీని పిలిచేసి టేస్ట్ చేపించేసేసి ఎట్లుందో చెప్పేసేసి వీడియోకి అయితే ఏం చెప్పేస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. సో మనం కేఎఫ్సీ చేసినాం కదా, అదే చికెన్ పాప్కార్న్. సో ఇప్పుడైతే మమ్మీని పిలిచినాను. Hello mummy.
Hi.
సరే, నేను చేసిన చికెన్ పాప్కార్న్ ఎట్లుందో చెప్పు.
చూస్తా.
సో టేస్ట్ చెయ్యి. సో పవర్ పోయింది, ఎట్లుంది? మంచి క్రంచి క్రంచిగా ఉంది కదా, సౌండ్ వస్తుంది కదా బాగా.
ఎట్లుంది?
చాలా బాగుంది,
చాలా బాగుందా? ఉప్పు అన్నీ సరిపోయినాయా? నీట్గా ఉన్నాయా? లైక్ KFC కన్నా పర్వాలేదా? అంటే మన ఇండియన్ మసాలా అట్లా.
చాలా బాగుంది. టేస్ట్ కూడా టేస్ట్ కూడా సూపర్ ఉంది తెలుసా, బాగుంది నిజం.
నిజం చెప్పు. అవునా?
ఉమ్.
ఈ- అది చూడు ఇంకొకటి, అది పెరి పెరి అన్నమాట. లైక్ అంటే ఆ మసాలా మీద, సారీ ఆ పీస్ మీద మసాలా వేసుకొని తినేది. ఆ మసాలా వేసుకో ఇట్లా నీట్గా, ఆ, అట్లా చల్లుకొని నీట్గా అట్లా తినేది. ఆ, సూపరా?
ఇది కూడా బాగుంది.
ఆ, సరే ఇంకా ఏమని చెప్పేసేసి బాయ్ చెప్పేద్దాం. పట్టుకో పర్లేదు.
ఉమ్.
ఆ,
మీరు కూడా బయట కొనుక్కొచ్చుకొని ఇట్లా తెచ్చుకొని చికెన్ తెచ్చుకొని మీరే ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది, బాగుంటుంది.
ఉమ్. చాలా బాగుంది కదా.
మా పాప వీడియోలకు అన్ని లైక్లు కొట్టి.
ఆ, వదిలే, అదంతా వదిలే తల్లి, రోజు అంటారు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you so much.
సరే, బాయ్ Bye.
Thanks for watching. Bye bye.